ఆటో నడుపుకుంటూ జీవించే ఆటో డ్రైవర్లను ప్రభుత్వమే ఆదుకోవాలని జిల్లా బీఆర్టీయూ అధ్యక్షుడు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని బస్టాండ్ ఎదురుగా ఇటీవల ఆత్మహత్య చేసుకున్న నరేష్ చిత్రపటానికి నివాళులర్పించారు. గిరాకీలు లేకపోవడంతో కరీంనగర్లో ఆటో కార్మికుల బతుకు భారంగా మారాయని చెప్పారు. జిల్లా నగర ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. జిల్లా బీఆర్టీయూ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఘన నివాళులు అర్పించారు. గిరాకీలు లేక, ఆటో ఫైనాన్స్ కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్న ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఆత్మ శాంతించాలని ఒక నిమిషము మౌనం పాటించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని, ఆత్మహత్యలను నివారించాలని, ఉపాధి కల్పిస్తూ వారి కుటుంబాలను భద్రత కల్పించాలని వెంటనే ఆటో డ్రైవర్లపై ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత ప్రయాణం వలన ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారని ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం నగర అధ్యక్షులు మధ్యల రాజేందర్, ప్రధాన కార్యదర్శి బండారి సంపత్ పటేల్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరికి మా ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో వారికి ఆటో డ్రైవర్ల పక్షాన, కరీంనగర్ జిల్లా పక్షాన నివాళులు అర్పిస్తూ ఈరోజు బస్టాండ్ ముందు ఆటో డ్రైవర్ల అందరం నివాళులు అర్పించడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సోనియా గాంధీ గారి డిసెంబర్ తొమ్మిదో డేటు బర్త్డే మరి తెలంగాణ ప్రజల సాగుకు వచ్చిందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. మరి ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది దాదాపుగా. మరి రెండు నెలల ఇప్పటికి దాదాపు పదహారు పదిహేడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మరి రెండు నెలల నుంచి వెళ్ళి ఫైనాన్స్ వారు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మా ఆటోలు నడుపుకోలేక మరి ఇళ్ళల్లో మా భార్య పిల్లలను పోషించుకోలేని పరిస్థితులలో దీనావస్థ స్థితికి వెళ్ళిపోయినటువంటి ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మా కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి ఆటో డ్రైవర్లకు ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల మనోభావాలు ఎరిగినట్టు మరి మంత్రి గారే ఇంతవరకు స్పందించగా మరి ఆటో డ్రైవర్లను వెకిలి చేష్టలతో ఈ పార్టీకి ఆ పార్టీకి అని చెప్తూ కాలం వెల్లదీస్తున్నారే తప్ప మరి ఆటో డ్రైవర్లను ఆదుకునే పరిస్థితులలో ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఆలోచన చేస్తలేదు.
ఇరవై నాలుగు గంటల ముందు నరేష్ అనేటువంటి ఆటో డ్రైవరు మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఈ ఆర్టీసీ ఉచిత బస్సు వల్ల చాలా ఆటో డ్రైవర్ కుటుంబాలు వీధిన పడ్డాయి. కనీసం పూట గడవని పరిస్థితి ఏర్పడుతుంది. కిస్తీలు కట్టడానికి ఫైనాన్స్ వాళ్ళు వేధిస్తూ ఉంటే ఆ వేధింపులు భరించలేక సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇటు పిల్లలు తిండి పెట్టలేక, కిస్తీలు కట్టలేక, బళ్ళు రోడ్డెక్కితే నడవలేని పరిస్థితి, భార్య దగ్గర కూడా తలదించుకునే పరిస్థితి ఏర్పడి మరీ మనస్తాపానికి గురై ప్రతి ఒక్కళ్ళు సూసైడ్ చేసుకోవడానికి, ఈ సొసైటీని, ఈ ఆత్మహత్యలు ఆపడానికి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని మాకు మీరు జీవనభృతి ప్రకటిస్తారా, లేకపోతే ఆర్టీసీలో ఉన్నటువంటి దాన్ని సడలింపు చేసి వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలకే ఆర్టీసీ సౌకర్యం కల్పించినట్టు మాకు కొంత ఊరట లభిస్తుంది.
ఉచిత బస్సు సందర్భంగా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. నిన్న దావులా నాయక్ అని చెప్పి ప్రగతి భవన్ ఎదుట నిన్న ఆటో కాలబెట్టుకోవడం జరిగింది. అతను ఇంటికి వెళ్ళిన వెంబడే ఇంటికాడ ఏ వస్తువు లేని కొంటవేని స్థితిలో వాళ్ళ భార్య విపరీతమైన దారుణంగా ఆయనను తిట్టడంతో మనస్తాపం చెంది నిన్న ప్రగతి భవన్ దగ్గర దావులా నాయక్ అనే వ్యక్తి ఆటోను కాల్చుకున్నారు. ఆ తర్వాత నరేష్ గారు మళ్ళీ ఈవినింగ్ లోపలనే నరేష్ గారు ఆత్మహత్య చేసుకున్నారు.